హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. Early morning కానీ పిల్లలు ఇంటికొచ్చే టైంకి కానీ ఈవినింగ్ ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదండి. ఏ హడావుడి లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే హెల్దీ దోశని ప్రిపేర్ చేసుకుందాం ఈరోజు. ఇది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారండి. ఏ హడావుడి లేకుండా సింపుల్గా తక్కువ టైంలో ఈ దోశ ప్రిపేర్ చేసుకొని దీంతో పాటు చక్కని చట్నీ కూడా ప్రిపేర్ చేసుకొని తిందాము రండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రాగిపిండి తీసుకుంటున్నానండి. దీనితో పాటు నేను ఒక కప్పు సోజీ రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఒక కప్పు రాగిపిండికి అరకప్పు సోజీ రవ్వ సరిపోతుందండి. కానీ నేను ఇంకా కొంచెం క్రిస్పీగా చేద్దామనుకొని వేశాను, కానీ కొద్దిగా ఎక్కువైంది అనిపించింది నాకు. సో ఒక కప్పుకు అరకప్పు సరిపోతుంది. దీనిలో రుచికి సరిపడా ఉప్పు, అలాగే సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయి. ఈ వెజిటబుల్స్ అనేవి ఎంత సన్నగా చాప్ చేసుకుంటే అంత బాగా కుక్ అవుతాయండి మన దోశలోను. వీటితో పాటు గ్రేట్ చేసుకున్న క్యారెట్ ఒకటి కూడా వేసుకోవాలి. వెజిటబుల్స్ మన ఆప్షనల్ అండి. దీనిలోకి ఏమి సెట్ అవుతాయో మనకి ఒక ఐడియా ఉంటుంది కదా. ఈవెన్ బీన్స్ కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. వీటితో పాటు సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. వీటితో పాటు ఒక కరివేపాకు రెబ్బని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ కరివేపాకులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి, తప్పకుండా వేసుకోండి మీకు అవైలబిలిటీలో ఉంటే. వీటితో పాటు అర టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. చేత్తో మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతాయి వెజిటబుల్స్కి. ఇక్కడ చూపిస్తున్నట్లు బాగా ప్రెస్ చేస్తూ పిండి కలుపుకోండి. ఎందుకంటే వెజిటబుల్స్ ఫ్లేవర్స్ మొత్తము ఆ పిండికి పట్టి దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. దీనిలో నీళ్లు ఒక కప్పుకి మూడు కప్పుల చొప్పున నీళ్లు పోసుకోవాలండి. ఇక్కడ గిన్నె సరిపోలేదండి నాకు, వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. ఇది ఫస్ట్లోనైనా వేసుకోవచ్చు, లేదా ఈ టైంలోనైనా వేసుకోవచ్చు. ఈ పిండికి కూడా మూడు కప్పుల వాటర్ చొప్పున యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము దీనిలో ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు సోజీ రవ్వ వేసుకోవాలి. దీనిలో ఏడున్నర కప్పుల నుంచి ఎనిమిది కప్పుల వాటర్ పోసుకోవాలి. ఈ బ్యాటర్ని మనము మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకుందాము. ఈలోపు దోశల్లోకి కావలసిన చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక బాణలు తీసుకొని వేయించిన శనగపప్పు, అదేనండి పుట్నాల పప్పు అంటాం కదా, అది ఒక కప్పు తీసుకున్నాను. దాంతోపాటు ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. వీటితో పాటు మూడు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయలు అడ్జస్ట్ చేసుకోండి. నేను దీనిలో కొద్దిగా కూడా ఆయిల్ యాడ్ చేయలేదు, ఆయిల్ లేకుండానే వీటిని వేయిస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తరువాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, రెండు కరివేపాకు రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వీటిని కూడా ఇంకొంచెం సేపు వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇలా వేగిన వాటిని కొద్దిగా ఆరనిచ్చి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. చూడండి, చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మనము చట్నీకి తాలింపు పెట్టుకుందాము. ఒక బాణలు తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొద్దిగా పసుపు వేసి బాగా వేయించుకోవాలి.
ఇవి బాగా వేగిన తరువాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి వేయించుకొని దీన్ని మనము చట్నీ పట్టి ఉంచుకున్నాం కదండి, దానిలో వేసి మిక్స్ చేసుకోవాలి. మనము దోశ బ్యాటర్ని పది నిమిషాల తర్వాత చూస్తే చూడండి ఎలా ఉందో. దీనిలో మనము దోశ పోసుకోవడానికి ఒక కటోరీ గిన్నె లాంటిది పెట్టుకోవచ్చు, లేదు అంటే గుంట గరిటతోనైనా వేసుకోవచ్చు. దోశ వేసుకోవడం కోసము ఒక పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనము బ్రష్తో కానీ లేదంటే టిష్యూ పేపర్తో కానీ ఒకసారి రబ్ చేసుకోవాలి. మన బ్యాటర్లో వాటరు పైకి తేలి ఉంటాయి కాబట్టి కింద నుంచి పై వరకు బాగా కలుపుకొని మనము ఇక్కడ చూపిస్తున్నట్లు దోశ వేసుకోవాలి. దోశ పైన ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి దోశని కాలనివ్వాలి. రెండు మూడు నిమిషముల తర్వాత చూడండి, చుట్టూతా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది దోశ. ఈ టైంలో మనము జాగ్రత్తగా దోశని ఫ్లిప్ చేసుకోవాలి. హడావుడిగా తీస్తే విరిగిపోతుందండి. నిదానంగా తీసుకొని ఫ్లిప్ చేసుకోవాలి. రెండో వైపు కూడా కాల్చుకొని దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. రెండో దోశ కూడా వేస్తున్నాను చూడండి. నేను రెండో దోశ వేసేటప్పుడు ఆయిల్ ఏమీ వేయట్లేదు, జస్ట్ ఒక టిష్యూ పేపర్తో పాన్ని క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లు గరిటతో నేను దోశ వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. చూడండి, మూడు నిమిషాల తర్వాత దోశ మొత్తము బ్రౌన్ కలర్లోకి వచ్చింది చుట్టూతా. ఈ టైంలో జాగ్రత్తగా మనము ఫ్లిప్ చేసుకోవాలి. చూడండి, నిదానంగా తీస్తున్నా కూడా మధ్యలో విరుగుతూ ఉంది. నేను బాగా వచ్చిన దోశని ఇంకొకటి వేసి చూపించవచ్చు, కానీ మీకు రియాలిటీ తెలియాలి కాబట్టి నేను అలాగే చూపిస్తున్నాను. చూడండి, కొద్దిగా మధ్యలో బ్రేక్ అయ్యింది, అందుకని చెప్పి నిదానంగా తీసి ఫ్లిప్ చేసుకోవాలి. ఈ దోశలు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. అదే కాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. రాగి పిండి ఇవి ఉండడం వల్ల మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. రెండు వైపులా కాలిన తరువాత దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఈ దోశలు వేడివేడిగా తింటే మాత్రం చాలా క్రిస్పీగా ఉంటాయండి. అదే కనుక చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి. చూడండి, హోల్స్ హోల్స్గా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చినాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. సూపర్గా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చినాయి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. వర్కింగ్ ఉమెన్స్కి పొద్దు పొద్దున్నే హడావుడి లేకుండా చేసుకునే బ్రేక్ఫాస్టు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.